హాయ్ అండి, good morning, welcome back to our channel lovegani all in one journey. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది ఫ్రై సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు మా హస్బెండ్ సిక్స్ థర్టీకి డ్యూటీకి వెళ్ళిపోయారు. టిఫిన్ సెక్షన్ కానీ వంట సెక్షన్ కానీ ఏది లేదనమాట. అంటే సాకెట్ టెస్టింగ్ ఉందని చెప్పనేసి అలా వెళ్ళిపోతారు. ఇంకా ఆఫ్టర్నూన్ వస్తే ఎర్లీగా వచ్చేయచ్చు అనమాట. ఇంకా అతను ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా రిలాక్స్గా స్టా నా పని అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి స్నాక్స్ అవి రెడీ చేశాను. ఇడ్లీ పిండి వేశాను కదా, అది ఉన్నది. సర్లే టిఫిన్ ఒకటే కదా స్లోగా అని చెప్పనేసి ఇంక నేను వాటర్ అయితే తాగుతున్నాను. హాట్ వాటర్ తాగుతాను కదా నేను డైలీ, అలా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. ఎంత రిలాక్స్ అవుదాం అనుకున్నా కానీ ఆ టయానికి అవ్వదండి బాబు. ఏ కంగారు వచ్చేస్తుంది. ముందు టెన్షన్ పడితే తర్వాత రిలాక్స్ అవుతాను, తర్వాత ముందు రిలాక్స్ అయితే తర్వాత టెన్షన్ పడతాను. ఈ రోజు అనమాట రోజుకి రివర్స్ జరిగింది. ముందు వంట పని లేదు కాబట్టి ఇంకా రిలాక్స్గా టిఫిన్ చేసి వాళ్ళని పంపించేయడమే కదా అని చెప్పనేసి అని అనుకుని ప్రశాంతంగా నేను ఇంట్లో అన్నీ ముందు రోజు నైటే క్లీన్ చేసుకున్నాను. మ్యాక్సిమం పెద్దగా పని కూడా ఏమీ లేదు. సర్లే అని చెప్పని ఇంకా నేను వాళ్ళకి మరి స్నానం చేసి పూజ చేసుకుందాం అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ ఎందుకులే నేను ఈ పని పెట్టుకుని వాళ్ళని కంగారు పెట్టి హడావిడి పెట్టడం అనేసి అయితే అది ఆపేసుకున్నాను అనమాట. ముందు వీళ్ళ పని చూద్దామని చెప్పనేసి అయితే వాళ్ళకైతే హాట్ వాటర్ అయితే పెట్టాను. మా బాబు లేచి బ్యాగ్ అది పెట్టుకొని సర్దుకుంటున్నాడు. పాప లేవలేదు, లేపాలి. ఇంకా స్నాక్స్కి అయితే పల్లీ ఉండాను, పల్లీ ఇది బాగా చేశాను కదా లడ్డు, అది ఒకటి, ఒక అరటికాయ పెట్టేశాను, ఇడ్లీ పెట్టాను. చట్నీ తీసి పైన అలా పెడతాను అనమాట. ఆ హీట్కి అది కూలింగ్ ఏమైనా ఉంటే మొత్తం పోతుంది అనేసి. ఇంకా పిల్లల యూనిఫామ్లు అవన్నీ అయితే మొత్తం ఇక్కడ రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ పిల్లలిద్దరినీ లేపి వాళ్ళనైతే రెడీ చేసేస్తున్నాను. వాడు చూడండి ఎలా పడుకున్నాడో, బద్ధకం అనమాట, ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. ఇంకా నేను అప్పటికి ఫ్రెష్ అయిపోయాను వాళ్ళిద్దరికి స్నానాలు చేయించిన తర్వాత. వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేసుకుందాంలే, వాళ్ళు ఉన్నప్పుడు ఫ్రెష్ అయిపోయి ఉంటే వాళ్ళని పంపించేసిన తర్వాత టైం తక్కువ పడుతుంది, ఇబ్బంది ఉండదు అని చెప్పనేసి అయితే నేను నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. వాళ్ళకి టిఫిన్ అయితే తినిపించేశాను. ఇంకా వాళ్ళకి బొట్లు అవి పెట్టి రెడీ చేసి వాళ్ళని అయితే పంపించేశాను అనమాట. అంటే మా ఇంటి ముందు పక్క క్వార్టర్లో వదిన ఉంటారు, తను తీసుకెళ్తారు. అన్నయ్య కూడా ఎర్లీ మార్నింగ్ సెవెన్కి వెళ్ళిపోతారు అనమాట డ్యూటీకి. ఇంకా తనకి ఇద్దరిని అప్పచెప్పేసి వచ్చి ఇవన్నీ తీసేస్తాను. ఎక్కడెక్కడ పౌడర్లు దువ్వెనలు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం కదా, అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్దాము, తర్వాత మళ్ళీ వంట చేసి బాక్సులు తీసుకెళ్ళాలని చెప్పనేసి అయితే పూజ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఈరోజు శనివారం కాబట్టి ఎందుకో మనసుకు అనిపించింది పిండి దీపాలు చేయాలి అని చెప్పనేసి వెంకటేశ్వర స్వామికి అనేసి. ఇంకా వస్తా వస్తా వదిన్ని కొంచెం పాల ప్యాకెట్ తీసుకురామంటే తెచ్చారనమాట. ముందు రోజు చెప్పాను మీకు, షార్ట్ వీడియోలో పెడతాను. మా పాలు ఆ రోజు వచ్చినాయి కానీ చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. పాలు విరిగిపోయినాయి. నేను మార్నింగు కాచాను అనుకున్నాను కానీ గిన్నెలో వేసి మూత పెట్టి అలా ఉంచేసాను, కాయడం మర్చిపోయాను. ఎండ కూడా బాగా వేసింది. ఇంకా ఈవినింగ్ నేనేమనుకున్నాను, వెచ్చబెడదాం కదా అని చెప్పనేసి పొయ్యి మీద పెడితే అవి విరిగిపోయినాయి అనమాట. అప్పుడు అనుకున్నా అయ్యో తప్పు నాదేలే, నేనే పెట్టలేదు కదా అనుకొని అనుకున్నాను అనమాట. ఇంకా అలాగని చేద్దాం అనుకున్నా కానీ పాలు అసలు ఏం బాగాలేదు, అదేదో రబ్బర్లా సాగుతుందనమాట. అది మొత్తం వీడియో తీసి అతనికి పంపించాను.
దాని గురించి నీకు మీకు ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. షార్ట్ అయితే అందరు చూస్తారు, వాళ్ళ పాలు కూడా చెక్ చేసుకుంటారు కదా. షార్ట్ వీడియోలో తప్పకుండా చూడండి ఈరోజు ఆఫ్టర్నూన్లో. ఇక పిండి దీపాలు అయితే చేశాను. కొంచెం బెల్లము ఆవు పాలు వేసి చేస్తాను. కొంతమంది అరటిపండు ఆవు నెయ్యి వేసి చేస్తారు, లేదంటే బెల్లం అరటిపండు పాలు, ఎవరి వీలు తగ్గట్టు ఏది ఉంటే అది చేస్తారు. కానీ అరటిపండు వే తక్కువగా వేస్తాను అనమాట, నేను ఎక్కువైతే వేయను. ఎందుకంటే అరటిపండుతో చేస్తే బియ్యం పిండి ప్రమిద అనేది కొంతసేపటికి బ్లాక్ లాగా కొంచెం కలర్ తగ్గిపోతుంది, వైట్గా అయితే ఉండదన్నమాట. అందుకని నేను అరటిపండు చాలా తక్కువగా వేస్తాను. ఇలా పాలు బెల్లం అయితే తెల్లగానే ఉంటుంది ప్రమిద అనేది, ఇంకా అందుకని అలా చేశాను. కొంచెం పెల్ మెత్తగా అయిపోయింది పిండి, అంటే పలచనలాగా అనిపించింది, కానీ పర్లేదు బాగానే వచ్చింది కదా అని చెప్పనేసి అయితే ప్రమిద నేను ఇంకా ఏం కలపలేదు అనమాట. ఇంకా పలచన అయితే కొంచెం పిండి కలపాల్సి వచ్చేది, కానీ బాగానే ఉంది కదా షేప్ అది, గుంట బాగానే వచ్చింది కదా ప్రమిద అని చెప్పనేసి అయితే ఇంకా అలా ఊరుకున్నాను అనమాట. ప్రమిదలు చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్ళి పైకి వెళ్ళి తులసి పువ్వులు, తులసి దళాలు అవి కోసుకుని వచ్చాను, పువ్వులు పూసినవి అవన్నీ. ఇంక ఇక్కడ పూజకి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. పాత పూలన్నీ తీసేయడానికే బోల్డు టైం పడుతుంది. పాత పూలన్నీ తీసి మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ పువ్వులు అన్నీ అలంకరణ చేసుకునేసరికి టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. చిన్న ఫోటోలు ఉంటాయి కదా, ప్లేస్ అనేది తక్కువగా ఉంటుంది. కానీ నాకు ఇంకా అలా పెట్టుకోవడం ఇష్టం అనమాట. దేవుడు ఏ ఏదైనా మనసుకి నచ్చినట్టు మనసుకి దగ్గరగా అనిపించినట్లయితే ఆ ఫోటో అనేది ఉంటుంది. మ్యాక్సిమం అందరికి ఇంట్లో ఉండే ఫోటోలేనండి ఉండేది. శివుడు, పార్వతి, విష్ణుమూర్తి, నారాయణ, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, వినాయకుడు, సరస్వతి, సత్యనారాయణ స్వామి, బాబా మెయిన్ బోల్డ్ ఉంటాయి మా ఇంట్లో బాబా అయితే. ఎక్కడ చూసినా బాబానే ప్ర బొమ్మలు కూడా, బాబావి విగ్రహాలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా మహా కనకమహాలక్ష్మి అమ్మవారు మనకి ఇక్కడ ఎడిదిరిగి ఉండాలి కదా వైజాగ్ కాబట్టి, ఆమె లేని ఇల్లు కానీ ఆమె లేని షాపు కానీ ఉండదన్నమాట వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారు. ఆవిడ ఫోటో, వెంకటేశ్వర స్వామి, మా ఇంటి పక్కన గ్రామ దేవత ఉన్నారు కదా పరదేశ అమ్మవారు, ఆవిడ ఫోటో ఒకటి, అంటే ఫ్రేమ్ కాదు జస్ట్ నార్మల్ ఫోటో ఒకటి ఉంటుంది. కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అన్నమాట. వాటి వరకే ఉంటాయి. వాటికి పూలు తీసి అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకోవడం. మళ్ళీ చిన్న చిన్ని బొమ్మలు ఉంటాయి, అన్నపూర్ణాదేవి బొమ్మ ఒకటి, ఆవు దూడ ఉన్న బొమ్మ ఒకటి, ఇంకా చిన్న వినాయకుడు, అలా చిన్న చిన్న తాబేలు బొమ్మ అలా ఉంటాయి అన్నమాట. వినాయకుడిది మొన్న పెద్దది తెచ్చుకున్నాను నేను వినాయక చవితికి, కలర్ బాగుంది అని చెప్పనేసి అయితే. నార్మల్గా నిమజ్జనం చేసేది నార్మల్ వినాయకుడే తెచ్చుకున్నాను. పూజ మందిరంలో పెట్టుకోవడానికి నిండుగా ఉండడానికి మీకు కనిపిస్తూనే ఉంటుంది. మిడిల్లో చూసారు నా ఎదురుగా రంగురంగులుగా ఉన్నాడు వినాయకుడు, ఆయన్నైతే తీసుకొచ్చాను అనమాట. అలా పెట్టుకున్నాను, ఉంచేసాను అలాగ బాగుంది అనేసి అలా ఉంచేసి నిమజ్జనం చేసే వినాయకుడిని నిమజ్జనం చేసేసాను అనమాట. ఇంకా ఇలా పూజ అయితే అది కంప్లీట్ చేసుకున్నాను.
ఒక విషయం చెప్పాలంటే, అంటే నాకు అనుభ అనుభవము అను అనిపించింది మీకు చెప్పాలంటే, మనం పూజ చేసేటప్పుడు మన మనసు బుద్ధి రెండు భగవంతుని మీదే ధ్యాస ఉండాలన్నమాట. ఇప్పుడు మనం పూజ చేస్తే చేతులతో చేస్తాం, కళ్ళతో చేస్తాం, నోటితో చదువుకుంటాం. అవి జ్ఞానేంద్రియాలు చేసే పనులు అన్నమాట. అంటే అవి మనసుకి ఎక్కినా ఎక్కకపోయినా దేవుడి కోసం చదివేస్తాం కాబట్టి లైన్లో బుర్ర అనేది చెప్తూ ఉంటుంది, నోటికి చదివేసుకుంటూ ఉంటాము. వచ్చిన వాళ్ళు చదివే వాళ్ళ గురించి నేను చెప్పేది. అదే ఏమి రాని వాళ్ళైతే చేతులతో పూలు పెట్టేస్తూ, కళ్ళతో చూస్తూ, మనసు మాత్రం ఎక్కడో ఆలోచిస్తుంది, బుర్ర మాత్రం తర్వాత చేసే పని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. లేకపోతే ఎవరన్నా వస్తారా, ఏమన్నా చెయ్యాలా, ఎక్కడికన్నా వెళ్ళాలా, ఏమన్నా అవుతుందా, ఏమన్నా జరుగుతుందా అనే ఉద్దేశాల మీదే ఆధారపడి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక్కడైతే నేను పిండి దీపాలు పెట్టేసుకున్నాను. చెప్పాను కదా వినాయకుడు, ఆ వినాయకుడు ఆ వినాయకుడు అనమాట. అయితే ఇంకా నేను పాలు అరటిపళ్ళు పెట్టేశాను నైవేద్యం కింద. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి కదా అని చెప్పనేసి వంట రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ ఇడ్లీ నా వరకు వేసుకున్నాను కదా, అది నేను టిఫిన్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయ ఫ్రై ఫ్రై పప్పుచారు అయితే పెడుతున్నాను అనమాట. ఓకేనా. అయితే ఇంకా మన విషయానికి వస్తే మన బుద్ధి మనసు కేంద్రీకృతం అయ్యి మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటేనే దానికి ఫలితం అనేది ఉంటుంది. కానీ మనం గబగబ గబ హడావిడిగా తర్వాత జరిగే పనుల గురించి ఆలోచించుకుంటూ మనం పూజ చేసినట్లయితే అది అంత సాటిస్ఫాక్షన్ మనకు రాదు, ఫలితం అనేది ఉండదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో చేసామంటే చేసాము అనే అనిపిస్తుంది, కానీ భగవంతు నుంచి ప్రతిఫలం అయితే మనం ఆ రోజు పొందలేమన్నమాట. ఏ రోజు పూజ ఆ రోజే, ఏ రోజు పనులు ఆ రోజే, ఏం జరగాలో అది జరుగుతుంది, జరగకుండా మానదు మనం ఆలోచించమంత మాత్రాన. కానీ పది నిమిషాలు భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మన బుద్ధి, మన మనస్సు, మన బుద్ధి రెండు భగవంతుని మీదే ఉండి భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉండాలి. మన కోరికల చిట్టా కూడా చెప్పుకోవడం కాదు ఆ నిమిషంలో, అసలు అవి కూడా ఉండకూడదు. మన చుట్టూ ఎవరున్నారు, మనకి ఏం జరుగుతుంది, మనం చేయబోయే పనులేంటి, చేసినవేంటి, ఇంకెంత హడావిడి అయిపోతుంది, టైం అయిపోతుంది, ఇవన్నీ ఆలోచించకూడదు. అలాగే మన మన కోరికలు, మనకు నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఇవన్నిటికి కూడా సమయం అనేది తర్వాత వస్తుంది. మనం పూజ చేసేటప్పుడు కాదు మన కోరికల గురించి చెప్పుకునేది. కేవలం అప్పుడు భగవంతుని మీదే దృష్టి ఉండాలి. ఇప్పుడు అందరినీ తలుచుకుంటాము, కానీ ఆ రోజు ప్రత్యేకమైన దేవుడు, గురువారం అయితే మన బాబా అని, శుక్రవారం అయితే అమ్మవారిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, అలా వాళ్ళ గురించి ప్రత్యేకంగా ఆరా తీ ఆరా తీస్తూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళనే తలుచుకుంటూ పూజ చేయాలి. ఆ పది నిమిషాలు కూడా మీరు మనం ఎంత సమయం కేటాయిస్తామో భగవంతుడికి అంత సమయం కూడా భగవంతుని మీదే ధ్యాస అనేది లగ్నం అవ్వాలన్నమాట. అది ఎవరైనా కావచ్చు, బాబా అనే చెప్పను, మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, అలా లగ్నం అయితేనే మనస్ఫూర్తిగా భగవంతుడి మనం మనల్ని ఆశీర్వదించగలుగుతాడు. కానీ మనం ఆ కంగారు ఈ కంగారు అది ఇది ఇది అది అనుకుని ఆ పది నిమిషాల్లోనే మనం ఆలోచించుకోవాలా, ఆ పది నిమిషాల్లోనే మనకి టెన్షన్ వచ్చేసేయాలా? ఆ పది నిమిషాలు మనస్ఫూర్తిగా భగవంతుడికి కేటాయించేసి తర్వాత సందర్భాల్లో పనుల్లో మనం లీనమైపోవాలి. కానీ ఆ పది నిమిషాలు మాత్రం భగవంతున్నే ధ్యానించాలన్నమాట.
గుడ్డిగా నేను చెప్పేది ఒక్కటేనండి, ఏం లేదు, అది ఫాలో అయిపోండి సరిపోతుంది. మనం భగవంతునికి పది నిమిషాలు ఇచ్చినా పావుగంట ఇచ్చినా మన సమస్యలు, మన కోరికలు, మన పనులు, తర్వాత చేయబోయే పనులు, అయిన పనుల గురించి ఏమన్నా మళ్ళీ వచ్చే సందర్భం ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి గుడ్డిగా భగవంతుని మీదే మనసు, బుద్ధి, కళ్ళు, చేతులు, నోరు ఈ ఐదు గనక పెట్టేసినట్లయితే మనకి భగవంతుని నుంచి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇది ఒక్కటే నేను గుడ్డిగా ఫాలో అవుతాను, అది మీకు చెప్తున్నాను. అందుకే నేను ఈ సమయం ఆ సమయం అనేది ఉండదన్నమాట. నేను నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడే పూజ చేసుకుంటాను. పొద్దున్నే చేయాలని, అసలు సంధి వేళలోనే చేయాలని నాకు నేను పెట్టుకోను. ఎందుకు పెట్టుకోనంటే దానికి రీజన్ పొద్దున్నే అంటే అవ్వదు, మీకు ఆల్రెడీ చెప్పాను, మీరు చూస్తున్నారు కూడా. అంత కంగారులో నేను పూజ పెట్టుకుని చేసినా నాకు వేస్ట్ అనిపిస్తుంది. ఇంకా అంతే, పూజ మందిరంలో దీపం వెలుగుతుంది, అదొకటే కనపడుతుంది, కానీ ఇంకా మనసు తృప్తి అనేది ఉండదు. ఈవినింగ్ టైం మా పిల్లలు ఉంటారు, అస్సలు చేసుకునేవారు, ఇంకా వేస్ట్, ఇంకా వాళ్ళు చే ఇంకా చేసుకుని కూడా వేస్ట్, ఏదో నామమాత్రంగా చేసాము అని అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చిన్న మాట ఏంటంటే మా ఇంట్లో ఈరోజు పప్పుచారు, టమాటా చట్నీ, రైస్, కాకరకాయ ఫ్రై. మీకు ఎవరికన్నా భోజనానికి వచ్చేయండి అని చెప్పి పిలుస్తున్నాను. ఇంకా లెవెన్ థర్టీ ఫైవ్ అయిపోయింది. పిల్లలకి బాక్సులు ఇచ్చేసి అయితే వచ్చేసాను. వచ్చేసి నేను కూడా లంచ్ తినేసాను. ఇంకా ఆ రోజు శనివారం అయిపోయింది. ఇది ఆదివారం ఆఫ్టర్నూన్ అనమాట. ఆదివారం మన అవతారం ఇలాగే ఉంటుంది, ఎందుకంటే స్కూల్ ఉండదు కాబట్టి ఇంకా బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఇంకా నాకు శనివారం ఒక పెద్ద ఆవిడ స్కూల్కి కాలేజీలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు, అమ్మ పాత బట్టలు ఏమన్నా ఉంటే ఇవ్వండి అమ్మ, కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, చీరలైనా డ్రెస్సులైనా ఏవైనా పర్లేదమ్మా అని చెప్పనేసి అయితే అడిగారనమాట. మరి నువ్వు ఎప్పుడు వస్తావు, ఈరోజు శుక్ర శనివారము, మళ్ళీ నేను ఇప్పుడు తేలేను కదా, శుక్రవారం అడిగారు ఆవిడ నన్ను, ఈరోజు శుక్రవారం కదా, మరి రేపు వస్తావా శనివారము అని అంటే, రేపు రానమ్మా సోమవారం వస్తాను, ఇక్కడే కూర్చుంటాను ఫలానా చోట అని చెప్పనేసి అయితే అన్నారనమాట. సర్లే అని చెప్పని ఇంకా సోమవారం ఇద్దాము అనేసి ఇంట్లో పిల్లల పాత బట్టలు, పాత స్కూల్ యూనిఫామ్లు అవన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. లేనివి ఏమన్నా ఉంటే కుట్టిద్దాము అనేసి అయితే ఆదివారం మొత్తం తీసి బయట పెట్టి వెతుకుతున్నాను అనమాట. వెతికి మొత్తం క్లియర్ చేసుకున్నాను. నా డ్రెస్సులు కూడా ఉన్నాయి, అవి కూడా పక్కన పెట్టేశాను, స్టి స్టిచ్చింగ్ చేసుకోవాల్సినవి. ఇవి అంతకుముందు తీసేసిన బట్టలు అనమాట. చాలా బాగానే ఉంటాయండి. నేను మరీ పాతబడి చిరిగిపోయేలాగా అయితే తీయను. పిల్లలకి వేసుకుంటే బాగాలేదు, వీళ్ళకి సెట్ కాలేదు, కొన్ని కొన్ని భుజాలు జారిపోతూ ఉంటాయి, కాలర్స్ కొన్ని కొన్ని ఏమో ఫ్రంట్ డిజైన్ బొమ్మలు అవి పోయి ఎలిచిపోతాయి. ఇంకా అలాంటివన్నీ తీస్తాను. అన్ని చిరిగితేనే తీయాలని అయితే లేదు. ఈ రైస్ బ్యాగ్లో పెట్టినవైతే నేను మీకు ఇంత ఈ పాప మా పాపది గౌను పైకి వెళ్ళిపోయిందనమాట. పైగా లోపల నెట్టెడు గీసుకుంటుంది, గుచ్చుకుంటుంది అని చెప్పనేసి అయితే గొడవ చేస్తుందని పక్కన పెట్టేశాను. ఇవన్నీ మేము అనాథాశ్రమానికి వెళ్ళి ఇస్తామని చెప్పాను కదా, అక్కడ ఇద్దామని అయితే నేను రైస్ బ్యాగ్లో పెట్టేశాను. కానీ ఈవిడ అడిగారు కదా, సర్లే ఇంక ఇచ్చేద్దాంలే ఎవరైతే ఏముంది అని చెప్పనేసి అయితే తీసాను అనమాట.
సరే స్టిచెస్ ఏమన్నా పోతే కుట్టిద్దాంలే, అనాథాశ్రమంలో వాళ్ళకైతే మిషన్లు ఉంటాయమ్మా, మేము కుట్టుకుంటాము, మీరు కుట్టపోయినా పర్లేదు, సైజులు చేసుకుంటాము, చూసి తెచ్చిచ్చేయండి అంటారు. కానీ వీళ్ళు రోడ్డు మీద వాళ్ళు కదా, వాళ్ళకి మిషన్ అదంతా అవైలబుల్గా ఉండదు, కుట్టేసిద్దామని అయితే అనుకున్నాను. పెద్దగా లేవులేండి, కుట్టేసేయి రెండో మూడో ఉన్నాయి, అంతకుమించి ఏం లేదు. ఇంకా అవి కుట్టేసిద్దాం అనుకున్నాను, కానీ నాకు సడన్గా గుర్తొచ్చింది మళ్ళీ వద్దులే అమావాస్య పూట పాత బట్టలు కుట్టుకొని ఉండడము అని చెప్పనేసి అయితే అనుకున్నాను. ఎప్పుడూ మిషన్ కుట్టే వాళ్ళకంటే అది వృత్తిపరంగా కానీ తప్పదు, ఇంకా వాళ్ళకి వృత్తి కాబట్టి మనం ఎక్కడెక్కడయో పాత బట్టలు తీసి ఈరోజే కుట్టాలి అనేది అంత కరెక్ట్ కాదని మనసుకు అనిపించి ఆ మూడు మాత్రం పక్కన పడేసి మిగిలినవన్నీ ఇచ్చేసాను. అవి నేను ఇంట్లో వాడుకోవడానికో లేకపోతే పడేయచ్చులే తర్వాత అని చెప్పనేసి అయితే మొత్తం క్లియర్గా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఆ రోజు నైటు విశ్వశాంతి కర్మ దేవుడు, విశ్వకర్మ దేవుడు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ office side, Odia side north Indians వాళ్ళు ఇవి బాగా చేసుకుంటారనమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా నిమజ్జనం చేస్తారనమాట. అలా వెళ్తూ ఊరేగింపుగా వచ్చారు. సేమ్ వినాయకుని లాగానే అమ్మవారి లాగానే ఇవన్నీ కూడా నిమజ్జనం అయితే చేసేస్తారనమాట. ఇది శనివారం morning, Sunday afternoon vlog. Video ఎలా అనిపించింది? ఇంకా అదేనండి, గుడ్డిగా ఫాలో అయిపోండి. భగవంతుని గురించి మాత్రం మనసు బుద్ధి ఏకం చేసుకొని ప్రశాంతంగా మనం పూజ చేసుకుంటే ఫలితం అనేది ఉంటుంది. కానీ మనం జరగబోయే విషయాలు, జరిగిపోయిన విషయాలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ పూజ చేసినా ఇంకా టైం వేస్టే కానీ ఏం ఉండదు. దానిలో మనసుకి తృప్తి అనేది అనిపించదు. ఒక్కసారి ఇలా చేయండి, నా మాట నమ్మి, మీకు మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందో మీకే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.